అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఏంటిది అని అనుకుంటున్నారా? ఇది ప్రోటీన్ డ్రింక్ అండి. దీన్ని పౌష్టిక్ డ్రింక్ అని, లేదు అంటే Health drink అని, Bp వాళ్ళు షుగర్ వాళ్ళు యూస్ చేసే drink, weight gain drink, weight loss drink ఎలాగైనా పిలుచుకోవచ్చండి. అయితే దీన్ని ఎలా తయారు చేశాను, ఎలా ప్రాసెస్ చేశాను అనే విషయాలన్నీ కూడా వీడియోలో షేర్ చేస్తాను. లాస్ట్లో తప్పకుండా కమెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉందండి. ఇంకా కొత్త కొత్త సామాగ్రి అక్షయ తృతీయ కోసం కూడా తెప్పించాను. అది నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. ఈ పూజా సామాగ్రి తీసుకుని చాలామంది మంచి మంచి రివ్యూస్ అయితే షేర్ చేస్తున్నారు. అక్క అన్ని పూజా సామాగ్రి కూడా మాకు ఒకే దగ్గర అందుబాటులో ఉంది అని చెప్పి. అలాగే మహాశివరాత్రి పూజా కిట్, ఉగాది కిట్ తీసుకున్న వాళ్ళు కూడా మంచి రివ్యూస్ షేర్ చేశారు. మీ అందరికీ నా ధన్యవాదాలండి. ఇందులో నేను 22 రకాల వస్తువులతో ఈ యొక్క పౌడర్ని అయితే షేర్ చేశానండి. నేను లాస్ట్ ఇయర్ మా పిల్లల కోసం ఇంట్లో యూజ్ చేసుకోవడానికి అన్నట్టు నేను తయారు చేసింది మీతో అనేది షేర్ చేసినప్పుడు చాలామంది అక్క ఇది మాకు కూడా తయారు చేసి పంపించండి అక్క అని అడుగుతున్నారు. అయితే మీరు మార్కెట్లో చూసేవైతే ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ అయితే చెయ్యరండి. తీసుకొస్తారు, మామూలుగా పిండి చేసేస్తారు, మీకు అందించేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ వచ్చేసి నేను ఇంట్లో ఎలాగైతే తయారు చేసుకుంటానో స్టెప్ బై స్టెప్ అదే విధంగా ఇది కూడా తయారు చేశానండి. ఇది మీరు రోజుకి కూడా ఒక glass తీసుకుంటే ఒక నెల రోజుల్లోనే మీకున్న లేడీస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఏ ప్రాబ్లం అయినా పిల్లలకి అందరికీ కూడా ఇది యూజ్ చేయొచ్చండి. ఇది 1 year నుండి కూడా మీరు యూజ్ చేయడం అనేది ఉగ్గులా కూడా మీరు దీన్ని తయారు చేసి కూడా పెట్టొచ్చు. ఎలా యూజ్ చేయాలని కూడా నేను వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇందులో చిరుధాన్యాలతో పాటు అంటే సామెలు, కొర్రలు, అండు కొర్రలు, వరిగలు వీటితన్నిటితో కూడా కలిపి ఇందులో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ మిల్లెట్స్ అన్నీ కలిపి కూడా పౌడర్ చేసి అది కూడా మన ఛానల్లో అందుబాటులో నెక్స్ట్ వీడియోలో అనేది మీతో షేర్ చేస్తాను. ఆ పిండితో మనం ఎన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అని కూడా మీతో షేర్ చేస్తానండి. అయితే వీటిని అన్నిటి కూడా ముందుగా శుభ్రం చేసేసాను, క్లీన్ చేశాను. చూపించిన వస్తువులన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత వీటిని ఒక బకెట్లో అయితే వేసుకున్నానండి. ఈ బకెట్ నేను ఇంట్లో యూజ్ చేసింది కాదండి, ప్రత్యేకంగా వీటి కోసం అనేది యూజ్ చేస్తున్నాను అనమాట, కొని తీసుకొచ్చాను అనమాట. ఈ బకెట్లో వేసాను మొత్తం అన్నీ కూడా. వాటిని నేను 6 సార్లు, దగ్గర దగ్గర 6 సార్లు చూసారు వాటర్ ఎంత క్లియర్గా ఉందో, ఇంత నీట్గా అయితే నేను వీటిని కడిగానండి. అలాగే మిల్లెట్స్ కూడా మనకి చాలా మట్టి ఉంటుంది అనమాట. మిల్లెట్స్లో కూడా మనం డైరెక్ట్గా తెచ్చుకొని పిండి ఎట్టి పరిస్థితుల్లో ఆడించుకోకూడదు. ఈ మిల్లెట్స్ని కూడా నేను నీట్గా 6 టైమ్స్ అనేది క్లీన్ చేసి నైట్ అంతా నానబెట్టేశానండి పూర్తిగా. చూసారా, ఈ విధంగా పూర్తిగా అనేది నానబెట్టాను అనమాట. ఇవి మనం నానబెట్టడం వల్ల ఏంటంటే అందులో ఏమైనా మనకి పాయిజనస్ ఏమైనా ఉన్నా, కెమికల్స్ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పోతాయని చెప్తారనమాట గ్యాస్ రూపంలో. అందుకే మనకి మిల్లెట్స్ని కానీ ఏవైనా సరే మనం నానబెట్టుకొని తినండి అని చెప్తూ ఉంటారు. అలాగే కొంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇలా మిల్లెట్స్ అవి కూడా నానబెడితే చాలా మంచిదండి. వాటిని ఒక క్లాత్లో వేసేసి నేను మిల్లెట్స్ని అలాగే మిల్లెట్స్ని అయితే సపరేట్గా చేస్తున్నాను. లాస్ట్లో యాడ్ చేస్తాను ఈ పౌడర్లో. ఈ మిల్లెట్స్ పౌడర్ కూడా సపరేట్గా అందుబాటులో తెద్దామని మిల్లెట్స్ని అనేది వేరేగా కట్టానండి. అలాగే ఇంతకుముందు చూపించినవన్నీ కూడా వేరేగా కట్టాను. అయితే నేను చూపించిన కొన్ని ఐటమ్స్ మాత్రమే మనం నానబెట్టాలి, అన్నీ నానబెట్టకూడదు అనమాట. వాటిని గట్టిగా క్లాత్లో కట్టి నానబెట్టి ఉంచానండి. మరుసటి రోజుకి మిల్లెట్స్ అయితే చక్కగా ఈ విధంగా అయ్యాయి. అలాగే నేను నానబెట్టిన పప్పులు అవి ఉన్నాయి కదా, అవి కూడా స్ప్రౌట్స్ వచ్చాయండి. అంటే మొలకలు వచ్చాయన్నమాట ప్రతి దానికి. సోళ్ళకి అంటే రాగులకి, మొక్కజొన్నలకి, జొన్నలకి అన్నిటికీ కూడా స్ప్రౌట్స్ వచ్చాయి. ఆ చిన్న క్లిప్ అనేది మిస్ అయింది, చాలా బాధపడ్డాను. ఇక వాటిని అన్నింటినీ కూడా మేడ మీద తీసుకొని వెళ్ళి ఎండబెట్టాలి. వీటి ప్రాసెస్ అంతా కూడా నాకు 1 వీక్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. అయితే దీనికి ఓపిక చాలా అవసరం అనమాట. దీన్ని మనకి మంచి ఎండలు కాస్తున్నాయి కదా, 3 రోజులైతే బాగా ఎండబెట్టేశానండి. అంటే వీటి సౌండ్ కూడా మనకి గల్గల్మని సౌండ్ వచ్చే వరకు బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పూర్తిగా ఎండబెట్టిన వాటిని ఏం చేశానంటే ఒక ఐరన్ కడాయిలోని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇంకా ఏమైనా చెమ్మున్నా లేదు అంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది, పౌడర్ కూడా చాలా మెత్తగా వస్తుందన్నమాట. అందుకని ఇలా నేను స్లోగా ఫ్రై చేశాను. ఆ తర్వాత మిల్లెట్స్ కూడా తీసుకొని దీన్ని నేను కూడా లైట్గా అనేది ఫ్రై చేస్తున్నానండి. మిల్లెట్స్ వేయడం అనేది ఈ రోజుల్లో చిరుధాన్యాలు తినమని ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా. మనం మార్కెట్లో దొరికేవైతే ఒక 5-6 రకాలతోటి పౌడర్ చేసి పంపించేస్తారు, కానీ నేను ఇందులో 22 రకాలండి. అవి అయిపోయిన తర్వాత ఇలా జీడిపప్పు ఇందులోకి, అలాగే బాదం పప్పు తీసుకున్నాను. ఇవి ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చండి. అలాగే పిస్తా ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే సొంటి యాడ్ చేస్తున్నానండి. సొంటి ఎందుకంటే మనం ఇవన్నీ మిల్లెట్స్ ఇవన్నీ కొంచెం తీపిదనం ఉంటుంది కదా, వాటికి విరుగుడుగా అంటే కఫం అది రాకుండా ఉండడానికి సొంటి. అలాగే ఇవి వచ్చేసి రెడ్ రైస్ అంటారండి, ఎరుపు బియ్యం అనమాట. ఆ తర్వాత ఇందులోకి సగ్గు బియ్యం, ఇంతకుముందు నానబెట్టిన వాటిలో బార్లీ అది నానబెట్టేశానండి, అందుకని ఇందులో సగ్గుబియ్యం నానబెట్టకూడదు. ఆ తర్వాత యాలకులు. అయితే జీడిపప్పు ఇవన్నీ కూడా మనకి మిల్లులో ఆడడానికి ఒప్పుకోరండి, అందుకని నేను ఈ విధంగా చిన్నగా స్లైసెస్ అనేది కట్ చేసేసాను అనమాట. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ కూడా వీటిని కూడా మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఐరన్ కడాయి ఉంటుంది కదా, వాటిలో ఫ్రై చేస్తే చాలా మంచిది. వీటిని ఫ్రై చేయడం నాన్ స్టిక్ అనేవి ఇలా యూస్ చేయడం మంచిదండి. వీటిని అన్నీ కూడా చక్కగా లో ఫ్లేమ్లో కొంచెం మనం బాగా ఫ్రై చేసుకోవాలి. నేను చూపించినవన్నీ ఇవన్నీ కూడా మనం Bp ఉన్నవాళ్ళు యూస్ చేసుకోవచ్చు, షుగర్ పేషెంట్స్ కూడా ఈ డ్రింక్ని యూస్ చేయొచ్చు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డ్రింక్ యూస్ చేసుకోవచ్చు, గెయిన్ అవ్వాలన్నా యూస్ చేయొచ్చు. అలాగే బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలన్నా, ఇప్పుడున్న ఫుడ్ అనేది మనకు సరిగ్గా ఉండట్లేదు కదండి. ఇలాంటివి వాడడం అన్నా రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేనైతే అవన్నీ తీసుకొని వెళ్ళి పౌడర్ అయితే చేయించి తీసుకొచ్చాను. అయితే లిమిటెడ్గానే ఉందండి పౌడర్ ఇది. ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వాళ్ళకైతే మాత్రం ప్రీ బుకింగ్ అయితేనే అవుతుందేమో చూడాలి. నాకు వాట్సాప్ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను అనమాట. ఇందులో నుండి ఒక గ్లాస్కి ఎంత పడుతుందో నేను మీతో షేర్ చేస్తాను, ఎలా చేస్తానని కూడా చూపిస్తాను. నేను ఇక్కడైతే ఒక స్పూన్ అయితే ఒక గిన్నెలోకి అనేది వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇది చిన్న స్పూన్ కాబట్టి 1.5 స్పూన్ అయితే వేసాను. అందులోకి కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటే మనకి ఎలాంటి ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఎందులో అయితే మనం ఇది చేద్దాం అనుకుంటున్నామో అందులోకి ఒక గిన్నె అనేది తీసుకోవాలి. అందులోకి నేను ఇప్పుడు పాలు కూడా యూజ్ చేస్తానండి. పాలు లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఒక హాఫ్ గ్లాస్ వాటరు అలాగే హాఫ్ గ్లాస్ పాలు అనేవి వేస్తున్నాను. పిల్లలకి అది ఇచ్చినప్పుడు పెద్దలకు కూడా చాలా మంచిది. టీ కాఫీ ఇవన్నీ మానేసి రోజుకు ఒక గ్లాస్ ఇది తాగి చూడండి, 1 మంత్లో మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. నీరసం అనిపించడం అవన్నీ కూడా తగ్గుతాయి. అలాగే రెగ్యులర్గా పీరియడ్స్ రావడం కూడా అవుతుందండి. ఓవర్ పీరియడ్స్ అంటే ఓవర్ బ్లీడింగ్ అన్న వాళ్ళకి కూడా చాలా ముఖ్యంగా అయితే నేను సజెస్ట్ చేసేది అయితే చిన్నపిల్లలు, లేడీస్ అందరూ కూడా తాగొచ్చండి. ఇక తర్వాత ఈ విధంగా కలిపిన పౌడర్ వేసిన తర్వాత మాత్రమే మనం స్టవ్ ఆన్ చేయాలి. ముందు ఆన్ చేస్తే గడ్డ కట్టేస్తుంది. అందుకని ఈ విధంగా ఆన్ చేసి జస్ట్ ఒక 2-3 మినిట్స్ అయితే మనకి ఇది ఒక పొంగు వచ్చేస్తుంది అనమాట. ఒక పొంగు రాగానే మనం ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్నపిల్లలకు 1 year వాళ్ళకి అది పెట్టాలంటే కొంచెం తిక్కుగా అనేది చేసుకోండి. అప్పుడు మనం ఈజీగా తినిపించడానికి ఉంటుంది. వాళ్ళు తాగడానికి ఇష్టపడకపోతే తినిపించేయచ్చు. వీటిని దోశల కింద వేసుకోవచ్చు, లేదు అంటే మీరు లడ్డు, ప్రోటీన్ లడ్డు కొంచెం నెయ్యి బెల్లం కలిపి లడ్డు కింద చుట్టుకోవచ్చు ఈ పౌడర్ని. లేదంటే పిల్లలు యూజ్ చేసే కొంచెం బెల్లం కలిపి అట్లులా వేసి ఇవ్వచ్చు. ఇప్పుడు మీకు నేను ఇందులో బెల్లం అనేది మిక్స్ చేసుకోవచ్చు మీరు. లేదు అంటే ఇందులోకి నేను ఇప్పుడైతే షుగర్ యాడ్ చేస్తున్నాను, బెల్లం పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. మాకు బెల్లం షుగరు ఇష్టం లేదండి అనుకున్న వాళ్ళు పాలు అవాయిడ్ చేసేసి వాటర్తో చేసుకొని కొంచెం సాల్ట్ మజ్జిగ వేసుకొని కూడా మీరు తాగొచ్చండి, చాలా బాగుంటుంది. ఇది అందరూ యూజ్ చేసుకోవచ్చండి. ఇది బయటని మీరు పెట్టుకుంటే మీకు 1 మంత్ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 1 year వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చండి. ఆ క్వాంటిటీ మీకు ఒకసారి తీస్తే తెలుస్తుంది. అయితే నేను ఇక్కడ మీకు వడకట్టి చూపిస్తున్నాను. వడకట్టకపోయినా సరే మనం తాగేయచ్చండి. అంటే చిన్నపిల్లలు, నేను బాదం అది వేసాను కదా, చిన్న తొక్కులా కనిపిస్తే వాళ్ళు తాగకపోవడానికి ఇష్టపడకపోతే ఇలా వడకట్టిచ్చేయండి. ఈ Health drink ని మీరు ఎక్కడ సెర్చ్ చేసినా మీకు ఈ ప్రాసెస్లో అయితే ఇన్ని వెరైటీస్ వేసి పౌడర్ అయితే దొరకదండి. మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా మనం చూడం అవి ఎలా తయారు చేస్తున్నా. కానీ నేను ప్రతిసారి, ఈసారే కదండి, ప్రతిసారి మీకు తయారు చేసి నేను చూపిస్తాను. ఆర్డర్ పెట్టిన వాళ్ళందరికీ కూడా తీసుకోండి, వాడి చూడండి. ఎందుకంటే మా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇదే నేను యూజ్ చేస్తున్నానండి ఈ పౌడర్. అది కూడా మా పాప బాబుకి అయితే 8 months 9 months నుంచే స్టార్ట్ చేసేసాను. మా పాప చాలా వీక్గా ఉండేది. అప్పుడు మా పెద్దక్క అనేది సజెస్ట్ చేసింది, తను ఒకసారి తయారు చేసి ఇచ్చింది. తర్వాత నుంచి అయితే నేను తయారు చేసుకుంటున్నాను. మీకు యూస్ఫుల్గా ఉంటుందని పౌడర్ని అయితే మీకు అందుబాటులో తీసుకొస్తున్నానండి. దీని పూర్తి డీటెయిల్స్ కనిపించే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు అర కేజీ పావు కేజీ కూడా మీకు అవైలబుల్ ఉంది. నచ్చితే ఒక లైక్ చేయండి. అన్ని పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయి.